Hello friends, welcome back to channel friends. KNRUHS College Narayana University of Health Sciences BPT, BSc MLT and BSc పారామెడికల్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది కదా. ఈ యొక్క భాగంలో కౌన్సిలింగ్లో భాగంగా మనం లాస్ట్ టైం చూస్తే కనుక బీఎస్సీ ఎంఎల్టీ అండ్ బీపీటీకి సంబంధించి, సారీ బీపీటీ కాదు, బీఎస్సీ పారామెడికల్కి సంబంధించినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి అయితే మనం వీడియో అయితే చేసేసుకున్నాం. సో టోటల్గా మనకి గవర్నమెంట్ కాలేజెస్ ఏమున్నాయి, ప్రైవేట్ కాలేజెస్ ఏమున్నాయి అండ్ ఎంఎల్టీ బీఎస్సీ ఎంఎల్టీకి ఏ కాలేజ్ ఉన్నాయి, అవన్నీ అయితే మనం లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. సో బట్ నేను సెపరేట్ వీడియో చేస్తాను కదా ఫిజియోథెరపీ బీపీటీకి గురించి, ఆ యొక్క బీపీటీ గురించి ఈ యొక్క పర్టికులర్ వీడియోలో మాట్లాడుకుందాం అనమాట. ఎందుకు అంటే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఈ యొక్క కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి కొంచెం కూడా అవగాహన లేకుండా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వకూడదు. ఇస్తే కనుక మీకే లాస్ట్ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎందుకంటే అవగాహన లేని కాలేజ్ ఏదో ఒకటి తెలియని కాలేజ్లో సీట్ అయితే మీరు ఫస్ట్ ఆప్షన్ కింద ఆ కాలేజ్ని పెట్టేసుకున్నారనుకోండి, అందులోనే సీట్ వస్తుంది. అప్పుడు లాస్ట్ ఫైనల్కి ఏమవుతుంది, మీరు అందులో ఎందుకు జాయిన్ అయినరా బాబు అని చెప్పేసి మళ్ళీ మీరే బాధపడతారనమాట. సో అలా బాధపడకుండా ఉండాలి అంటే నేనైతే ఫస్ట్ అయితే మీరు కొంచెం కాలేజెస్ ఏమున్నాయో తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? So let's continue that video. ఇక్కడ మనం చూస్తే కనుక బీపీటీ బ్యాచిలర్ ఫిజియోథెరపీ. సో ఇందులో గవర్నమెంట్ కాలేజెస్ అయితే ఏముండవమ్మా, ఎందుకంటే ఈ యొక్క కోర్సుకి ఓన్లీ ప్రైవేట్ కాలేజెస్ మాత్రమే ఉంటాయి. ప్రైవేట్ కాలేజెస్లో గవర్నమెంట్ సీట్స్ అయితే ఉంటాయన్నమాట. వేరాస్ అన్ని బీఎస్సీ నర్సింగ్లో మనకి గవర్నమెంట్ కాలేజ్ ఉంటాయి, బీఎస్సీ ఎంఎల్టీలో ఉంటాయి, బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్లో కూడా గవర్నమెంట్ కాలేజ్ ఉంటాయి. వేరాస్ ఫిజియోథెరపీకి మాత్రం ప్రైవేట్ కాలేజ్ మాత్రమే ఉంటాయన్నమాట. ఓకేనా? ఫస్ట్ కాలేజ్ చూస్తే కనుక Apollo college of physiotherapy, Jubilee Hills. ఇక్కడ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ ఇస్తారు, ఇవన్నీ పట్టించుకోమాకండి. జస్ట్ మీకు ఇంటేక్ ఎంత ఉంది, ఎన్ని సీట్స్ వరకు తీసుకుంటారు ఇంటేక్ అనేది ఇక్కడ నేను స్క్రోల్ ఇక్కడ కర్జర్తో కదిపిస్తున్నాను చూడండి. ఇక్కడ 50 అని చెప్పేస్తుంది కదా. అపోలో కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీలో 50 వరకే గవర్నమెంట్ సీట్స్ తీసుకుంటారు అని అర్థం. ఓకేనా? So next Arundhati college of physiotherapy Medchal 50, Care Institute of Medical Sciences Banjara Hills 25, Chandana college of physiotherapy Suryapet 50, CMR college of physiotherapy Kandlakoya Medchal 50, Deccan college of physiotherapy Hyderabad 50 వరకు తీసుకుంటారు. And doctor Patnam Mahender Reddy college of physiotherapy Rangareddy 50, Durgabai Deshmukh college of physiotherapy Mahabubnagar 50 వరకు తీసుకుంటారు. Durgabai Deshmukh college of physiotherapy Hyderabad 50 వరకు తీసుకుంటారు. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యి వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో దుర్గాబాయి దేశ్ముఖ్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ ఉంది, సేమ్ నేమ్తో రెండు ఉన్నాయి. ఇక్కడ ఒకటి మహబూబ్ నగర్లో ఉంది, ఒకటి హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేసి సో హైదరాబాద్లో పెట్టుకోవాలి అన్న దాంట్లో మీరు కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం మహబూబ్ నగర్ అని పెట్టేసి ఫస్ట్ ఆప్షన్ ఇచ్చారనుకోండి, ఇక్కడ మీకు సీట్ వస్తుంది. So according to KNRUHS Kaloji Narayana University ప్రకారం మీరు కనుక ఫస్ట్ ఫేజ్లో ఏ కాలేజీలో అయితే సీట్ వస్తుందో ఆ కాలేజీలో ట్యూషన్ ఫీజు పే చేయాలి, యూనివర్సిటీ ఫీ పే చేయాలి అండ్ అదేవిధంగా మనకి మన యొక్క సర్టిఫికేట్స్ కూడా అక్కడ ఇవ్వాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళడానికైతే ఉంటుంది. లేదు మేము ఇవ్వము అంటే ఇంకా మీరు ఓవరాల్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి ఉండదన్నమాట.
అందుకే ఇప్పుడు మీరు ఇలా చిన్న చిన్నగా మీకు తెలియకుండా కన్ఫ్యూజ్ అయ్యారనుకోండి, దుర్గాబాయి దేశ్ముఖ్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ ఒక్కటే ఉంది అని చెప్పేసి హైదరాబాద్లో ఉంది అని చెప్పేసి మీరు మహబూబ్నగర్ పెట్టారనుకోండి, అక్కడ సీట్ వస్తుంది. సో మళ్ళీ సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్లో సీట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైతే దుర్గాబాయి దేశ్ముఖ్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ మహబూబ్నగర్లో పెట్టారో అక్కడికి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్స్, మీ యొక్క ఫీ అమౌంట్ అవన్నీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ వచ్చి కొత్త కాలేజ్లో ఇవ్వాలి. అదంతా ప్రాసెస్ ఉంటుంది, అంత ఇబ్బంది అవుతుంది. ఇది మీకు ఎవరు చెప్పరు. అందుకొరకు ఒక్కసారి మీరు ఈ యొక్క కాలేజెస్ నేమ్తోని ఫేవర్ అవుతే మీకైతే ఒక ఐడియా వస్తుంది అనమాట. ఓకే, ఈ కాలేజెస్ ఉన్నాయి, ఈ కాలేజెస్ యొక్క కోడ్స్ ఇవి, ఇది అని చెప్పేసి మీకు ఒక అవగాహన వస్తుంది. సో ఓకేనా, అందుకొరకు నేను వీడియో అయితే చేస్తున్నాను. ఓకే, సో ఈ విధంగా మనకు ఉందన్నమాట మహబూబ్నగర్ అండ్ హైదరాబాద్లో ఇంతవరకు సీట్స్ అయితే తీసుకుంటారు. Okay, next 10th one, Grace College of Physiotherapy Khammam 50 and Kakatiya College of Physiotherapy Hanamkonda 50 and KLR College of Physiotherapy Palvancha 50 and Krishna IMS College of Physiotherapy 50, I mean KIMS అంటారు ఈ యొక్క కాలేజ్ని. Mahavir Institute of Medical Sciences Vikarabad 50, Modern Institute of Physical Medicine and Rehabilitation 25 వరకు తీసుకుంటారు ఈ యొక్క కాలేజ్లో. Navodaya College of Physiotherapy Mahabubnagar 50, PDS Institute of Physiotherapy 50, Pragathi College of Physiotherapy Nizamabad 50 వరకు తీసుకుంటారు. RVM College of Physiotherapy Siddipet 50 వరకు తీసుకుంటారు. Sai Institute of Health Sciences Karimnagar 50 వరకు తీసుకుంటారు ఇక్కడ. And next Sanjeevani College of Physiotherapy Sangareddy 50 వరకు తీసుకుంటారు. Shadan College of Physiotherapy Hyderabad 50 వరకు తీసుకుంటారు. Sriratna College of Physiotherapy Uppal Hyderabad 50 and Sri Sai College of Physiotherapy Shantinagar Nalgonda 50, Surabhi College of Physiotherapy Siddipet 50 and Sushruta Institute of Physical Medicine Dilsukhnagar 50 and Tirumala College of Physiotherapy Nizamabad 50 and ఇక తిరుమల కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ 50 వరకు తీసుకుంటారు. Vagdevi College of Physiotherapy Warangal 50 వరకు తీసుకుంటారు. Yashoda College of Physiotherapy Medchal 50 వరకు తీసుకుంటారు. Yashoda Institute of Physiotherapy Medchal 50 and Iron College of Physiotherapy Rangareddy district 50, Doctor VRK Women's College of Physiotherapy 50. So ఈ రకంగా మనకి టోటల్గా 32 కాలేజెస్ అయితే ఉన్నాయి మనకి. సో ఇందులో మనకి ఈ యొక్క ఇన్ని మాత్రమే సీట్స్ అయితే ఉంటాయి ఒక కాలేజ్కి ఇన్ని అని చెప్పేసి 50కి ఎబో అయితే మించలేదు ఇప్పటివరకు అయితే చూడండి. So and one more thing ఒకటి ఏంటంటే దీనికి నో గవర్నమెంట్ కాలేజెస్ మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే కనుక, ఎందుకంటే మీరు ఫిజియోథెరపీకి అప్లై చేశారు, ఎంఎల్టీకి అప్లై చేశారు అండ్ అలైడ్ హెల్త్ సైన్సెస్కి కూడా అప్లై చేశారు కాబట్టి ఈ యొక్క రెండింటిలో మనకి గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి. వేరాస్ ఫిజియోథెరపీకి మాత్రం గవర్నమెంట్ కాలేజెస్ అయితే ఉండవు. ఇక్కడ మీరు కనుక ఫిజియోథెరపీ చేయాలి అనుకుంటే డెఫినెట్గా కొన్ని మంచి కాలేజ్ చూసుకోవాలన్నమాట. ఓకేనా, ఎందుకంటే ఎక్కువ ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, అవి కూడా చిన్న చిన్న కాలేజ్ అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి దీని కొరకి కొంచెం అయితే మీరైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. If in case మీకు కనుక ఈ యొక్క పర్టికులర్ ఫిజియోథెరపీ కాలేజ్ పైన వీడియో కావాలి అన్నా మాకు బెస్ట్ కాలేజ్ ఏంటి, the best college ఏంటి, సో టాప్ టు బాటమ్ అంటే మాకు టాప్ 10 లోపు, టాప్ 20 లోపు, టోటల్గా 32 కాలేజెస్ ఉన్నాయి కదా, టాప్ 10 లోపు ఇవి ఈ రకంగా వీడియో చేయండి అన్న. సో ఏవి ఫస్ట్ వస్తాయి ఏంటి అని చెప్పేసి, మాకు బెస్ట్ కాలేజ్ కావాలి, లిస్ట్ కావాలి అని చెప్పేసి అనుకుంటే, సో మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, డెఫినెట్గా వీడియో చేస్తాను దాని గురించి కూడా. ఓకేనా? So it's total depends upon your interest అంతే. మీరు చూడాలి అనుకుంటే నేను చేస్తాను, లేదంటే అవసరం లేదనమాట. ఓకేనా? సో బట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేయడం అనేది నా బాధ్యత కాబట్టి నేను చేస్తున్నాను. Okay, that's okay. So video informative అనిపిస్తే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ అయితే చేయండి డెఫినెట్గా. సో మీకు కనుక హెల్ప్ అయింది అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆప్షన్లో పెట్టేసుకోండి. ఓకేనా? Thank you for watching this.